హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, మీకోసం ఈరోజు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి. అది కూడా మనకు మెయిన్ రోడ్డుకి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ, అంటే నలభై అడుగుల రోడ్డుకి మీకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. పక్కనే షాప్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఏదైనా క్లినిక్ పెట్టుకోవాలన్నా లేదంటే ఏదైనా మీకు షాప్స్ ఏదైనా మీకు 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 నచ్చినట్టుగా మీరు షాప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. కమర్షియల్గా, సెమీ కమర్షియల్గా యూజ్ అవుతుందండి ఈ బిల్డింగ్ అంతా కూడా. ఇరవై ఒక్క అంకణం సైట్లో మీకు ముప్పై ఐదు అంకణాల construction, west facing house. Property మనకు కన్స్ట్రక్షన్ జరిగి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. థర్టీ ఫైవ్ అంకణమ్స్ వరకు మీకు కన్స్ట్రక్షన్ ఉంది. నలభై అడుగుల సిమెంట్ రోడ్ అండి. నియర్ మీకు మెయిన్ రోడ్డుకి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వేదేపాలెం ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీలో మొత్తం కూడా ఐదు పోర్షన్లు ఉన్నాయి, ఫైవ్ పోర్షన్స్ ఉన్నాయి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ థౌజండ్ మీకు రెంట్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.